స్వరాజ్ రేవతి కొడుకేనని, ముసుగులో ఉన్నది రేవతేనని కనకం నిజం తెలుసుకుంటుంది. సీతారామయ్య దగ్గరకు రేవతిని తీసుకువెళ్లిన రాజ్, కావ్యలు ఎమోషనల్ అవుతున్న రేవతిని ఓదారుస్తూ ఉంటారు. ఇంతలో అక్కడికి స్వప్న, అప్పు, కళ్యాణ్ వస్తారు. అందరూ మాట్లాడుకుంటూ ఉండగా అపర్ణ స్వరాజ్ను పిలుస్తూ వస్తుంది. అపర్ణ రావడం చూసి అందరూ కంగారు పడుతూ ఉంటారు. కావ్య, రాజ్ రేవతికున్న ముసుగును సరిచేస్తూ ఉంటారు. ఇందిరాదేవి అపర్ణకు ఎదురు వెళ్తుంది. అపర్ణ, నా ముఖం ఎలా ఉంది? ఇదిగో ఈ చెవిదిద్దులు ఎలా ఉన్నాయి అని అడుగుతుంది ఇందిరాదేవి. మీరెందుకు అంత కంగారు పడుతున్నారు అంటుంది అపర్ణ. దొరికిపోతామని అంటుంది ఇందిరాదేవి. ఏం దొరుకుతారు అని అంటుంది అపర్ణ. అదే అత్తయ్య, పండుగ సమయంలో ఏ విషయంలోనైనా తాతయ్య గారికి దొరికిపోతామేమోనని కంగారు పడుతున్నారు అంతే కదమ్మమ్మ అని అంటుంది కావ్య. అవును, నేనంటే చిట్టికి చాలా భయం, అందుకే తెగ కంగారు పడిపోతుంది అని అంటారు సీతారామయ్య. ఏంటో ఈరోజు అందరూ విచిత్రంగానే మాట్లాడుతున్నారు. ఆ రాధ, అడగడం మర్చిపోయాను, రాధా మిమ్మల్ని పిలుస్తున్నాను అని అంటుంది అపర్ణ. ఏంటండి చెప్పండి అని అంటుంది రేవతి. అండి ఎందుకు, ఆంటీ అనొచ్చుగా అని అంటుంది అపర్ణ. ఆంటీ అనడం ఇష్టం లేకపోతే అమ్మా అని పిలువక్క, నేనెలాగూ నిన్ను అక్క అనే అంటున్నా కదా అని అంటాడు రాజ్. పండగ పనులు పక్కన పెట్టి అందరూ ఇక్కడ మీటింగ్ పెడితే ఎలా అని ఇందిరాదేవి అనగానే అందరూ వెళ్ళిపోతారు. హాల్లో వెళుతున్న రుద్రాణిని రేవతి కొడుకు స్వరాజ్ పిలుస్తాడు. రుద్రాణి దగ్గరికెళుతుంది. ఏంట్రా పిలిచావ్ అని అడుగుతుంది. నాకు ఆరెంజ్ జ్యూస్ కావాలి, అర్జెంటుగా తీసుకురావా అని అంటాడు. నేను నీకెందుకు జ్యూస్ తీసుకురావాలరా, నువ్వేమైనా మైసూర్ మహారాజువా అనంటుంది రుద్రాణి చిరాగ్గా. నేను ఈ ఇంటికి కాబోయే వారసుణ్ణి అనంటాడు స్వరాజ్. ఫ్రెండ్ అంటే వారసుడు అనుకున్నావా? ఫ్రెండువు ఫ్రెండులాగా ఉండు, నేనేం నీకు పని మనిషిని కాదు అనంటుంది రుద్రాణి. హలో, నేనన్నీ తెలుసుకునే మాట్లాడుతున్నాను, నేనే ఇంటి కాబోయే వారసుణ్ణి అనంటాడు బుల్లి స్వరాజ్. నేనేదో వీడి గురించి ఆరా తీస్తుంటే వీడే మొత్తం చెప్తున్నాడు, వెతకబోయే తీగ కాళ్లకు తగిలినట్లుంది అని మనసులో అనుకుంటూ అందర్నీ పిలుస్తుంది. వెంటనే అందరూ వచ్చేస్తారు. ఇన్ని రోజులు మీకు తెలియని నిజం నేనిప్పుడు చెప్పబోతున్నాను అని అంటుంది రుద్రాణి. ఏం నిజం చెప్పబోతున్నావు అంటుంది ఇందిరాదేవి. అసలు వీడెవడో తెలుసా అని అనగానే నా ఫ్రెండ్ అని అపర్ణ అంటుంది. వెంటనే కాదు, వీడి ఇంటి వారసుడు అని అంటుంది రుద్రాణి. దాంతో అందరూ షాక్ అవుతారు. ఏంటి రుద్రాణి నువ్వు చెప్పేది, స్వరాజ్ మనింటి వారసుడేంటి అని అంటుంది అపర్ణ. ఇందిరాదేవి తానే ఈ ఇంటి వారసుడని ఎవరు చెప్పారు అని అడుగుతుంది. ఎవరో చెప్పడమేంటమ్మా, వీడే చెప్పాడు తనే ఇంటి వారసుడని అనంటుంది రుద్రాణి. ఏంటత్తయ్య మీరు, చిన్నపిల్లాడు తెలియక వారసుడు అంటే అదే నిజమని నమ్మేయడమేనా, కొంచెం కూడా కామన్ సెన్స్ ఉండక్కర్లేదా అని అంటాడు రాజ్. కామన్ సెన్స్ ఉంది కాబట్టే కన్ఫర్మ్ చేసుకునేంత వరకు మిమ్మల్ని పిలవలేదు. ముందు నేను కూడా చిన్నపిల్లాడు ఏదో తెలియక మాట్లాడుతున్నాడులే అనుకున్నాను, కానీ వీడు అన్నీ తెలిసే మాట్లాడుతున్నాడని ఆ తర్వాతే అర్థమైంది. ఈ ఇంటికి వారసుడయ్యే అవకాశం రాజ్, కళ్యాణ్, రాహుల్లకు పుట్టబోయే పిల్లలకు తప్ప ఇంకొకరికి ఉంటుందని నీకు తెలుసా? వదినా, నువ్వు వద్దని ఇంట్లోంచి వెళ్లగొట్టిన రేవతి కొడుక్కి కూడా ఉంటుంది కదా అనంటుంది రుద్రాణి. మళ్లీ షాక్ అయిపోతారు అందరూ.
రుద్రాణి, పిచ్చి పిచ్చిగా మాట్లాడుకు, అసలేం మాట్లాడుతున్నావో నీకేమైనా అర్థమవుతోందా? వాడు మనింటి బిడ్డకు పుట్టినవాడంటే ఏం బావుంటుంది అని అంటుంది ఇందిరాదేవి కోపంగా. ఆ ముసుగులో వచ్చినావిడ రేవతి కాదని ఏం గ్యారంటీ ఉందమ్మా అంటుంది రుద్రాణి. ఏం మాట్లాడుతున్నారు మీరు? రేవతి గారు ఇలా ముసుగులో రావడానికి ఆవిడికేం అవసరం అని అంటుంది కావ్య. అయితే ఒక్క నిమిషం ఉండండి, తానెవరో ఇప్పుడే బయట పెడతాను అంటుంది రుద్రాణి. అలా అంటూనే ముసుగు తీయబోతుంది. అపర్ణ తిట్టి ఆపేస్తుంది. వాళ్ళ ఆచారాన్ని నువ్వు పాడు చేస్తావా? ముందు ఆవిడకు సారీ చెప్పు. బుల్లి స్వరాజ్ని ఎందుకు వారసున్నానన్నావు అని అడుగుతుంది అపర్ణ. ఇంతకు ముందు ఇక్కడికి వచ్చినప్పుడు నువ్వే కదా ఈ ఇల్లు నాది నీ ఇల్లు అనుకో అని అన్నావు, మరి అలాంటప్పుడు నేను ఇంటి వారసుడినవుతాను కదా, అందుకే అన్నాను అని అంటాడు. దాంతో అందరూ ఊపిరి పీల్చుకుంటారు. రుద్రాణి అక్కడి నుంచి వెళ్లిపోతుంది. తర్వాత ముసుగులో వచ్చింది రేవతి అని, ఆ స్వరాజ్ రేవతి కొడుకేనని తెలుసుకుంటుంది. మరోవైపు రుద్రాణి కావ్య అప్పుల కడుపు పోయేందుకు తీర్థంలో పాయిజన్ కలుపుతుంది. అది స్వరాజ్ కనకం చూస్తారు. దాంతో ఇవాల్టి ఎపిసోడ్ అయిపోతుంది.